హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది సండే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఇంట్లో ఏ పనులు అయితే చేసుకున్నానో ఆ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఉదయం టిఫిన్ కింద అయితే గారెలు వేశాను. దాంట్లో కాంబినేషన్ టమాటా పచ్చిమిరపకాయల చట్నీ. ఇది మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ అని చెప్పాను కదా, అదే వేస్తున్నాను. ఇంకా గారెలు అయితే వేసేస్తున్నాను. ఉదయాన్నే పని అయిపోయింది. ఎంత హడావిడిగా ఉందంటే ఇంకా స్నానం చేసి చీర కట్టుకునేంత టైం కూడా లేదు, నైటీ మీదే వేసేస్తున్నాను. గారెల పిండి వేసేసి మా స్వామికి పని టైం అవుతుందని చెప్పేసి ఒక పక్క పచ్చడికి ఫ్రై చేస్తున్నాను టమాటాలు పచ్చిమిరపకాయలు. ఇంకా చేత్తోనే వేసేస్తున్నాను అనమాట గారెలు, లేకపోతే అరిటాకు సహాయంతో వేస్తాను. చేత్తోనే ఈజీగా వేసేయచ్చు. కొంతమంది ఏమో పాలిథిన్ కవరు ఏదైనా తీసుకొని కొంచెం ఆయిల్ నీళ్ళు అప్లై చేసి వేస్తారు. నేను ఇలా చేత్తోనే చిన్న చిన్న గారెలు అయితే వేసేస్తాను. మనం అంత తొందరగా ఉన్నప్పుడు మనకి పని స్పీడ్గా వచ్చేస్తుంది. ఒక్కోసారి ఇలాంటి అరిటాకులు వేసేస్తాను, లేకపోతే చేత్తో ఈజీగా వేసేయచ్చు. మనం ఏం బయట ఎవరికి పెట్టట్లేదు కదా, మనం ఇంట్లోనే కదా. అందుకని సింపుల్గా చిన్న చిన్న గారెలే వేస్తాను. ఇంకా ఎవరికైనా పెట్టే పని అయితే ప్లేట్లో పెద్ద గారెలు అయితే వేసేసేదాన్ని.
ఇంకా గారెలు అయితే వేసాను కదా, తిని మా స్వామి అయితే పనికి వెళ్ళిపోయారు. ఇక ఈ టిఫిన్ చేసిన గిన్నెలు అనమాట. ఆల్రెడీ నైట్ గిన్నెలు అయితే కడిగేశాను. ఇంకా వెంటనే కొంచెం కాఫీ పెట్టుకొని తాగేసి ఇంకా టిఫిన్స్ పిండిలు అయితే అయిపోయినాయి. అందుకే ఈరోజు గారెలు వేసాను. ఇంకా ఇప్పుడు పప్పు అయితే నానబెట్టాను. ఇవైతే దోసకు అనమాట. వెంటనే ఇది అట్టుకి పని వెంట పని చేసుకుంటూ ఉంటే తొందర తొందరగా పని అయిపోతుంది. ఎంత చేసినా పని వస్తూనే ఉంటుంది. ఇంకా వెంటనే ఇదిగోండి బియ్యం కూడా కడిగి పెట్టేశాను. చట్నీ ఉంది కదా, అదైతే గిన్నెలోకి తీసి పక్కన పెట్టేశాను. ఈరోజు క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను. గారెలు వేసాను కదా, అదే బాండీలో క్యాబేజీ అయితే కోసి వేసేసాను. ఆ చట్నీ. ఇంకా ఈరోజు క్యాబేజీ ఫ్రై, ఇంకా వేరే కూరలు ఏమి వండను అనమాట. ఇవి వండేసరికి టైం సరిపోతుంది. ఇప్పుడు అర్జెంటుగా ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టియాలి, ఒక బ్లౌజ్ కుట్టాలన్నమాట. గిన్నెలు ఇవన్నీ ఆల్రెడీ ఉదయం తోమిన గిన్నె. ఏందిరా పడుకున్నా ట్యూషన్ స్టార్ట్ అంటే మీరు నమ్మరు అసలుకి. బట్టలు చూడండి ఉతికినవన్నీ ఎక్కడ పడి ఉన్నాయో. నేను మడత పెట్టుకోలేదు, ఒక పక్కనే పడేసాను. వాతావరణం అయితే ఫుల్గా అసలు చల్లటి గాలులు బాగా వేస్తున్నాయి అన్నమాట, చల్లగాలులు. ఇదిగోండి ఉదయాన్నే గిన్నెలు చూడండి ఎన్ని కడిగేసాను, కడిగి ఇక్కడ పెట్టాను ఉదయాన్నే లేచి. ఇప్పుడు మళ్ళీ గిన్నెలు వచ్చినాయి. ఎన్ని గిన్నెలు కడిగినా వస్తానే ఉంటాయి అన్నమాట, చాలా గిన్నెలు. బాగా చల్లగా గాలి అయితే వేస్తుంది.
రాత్రి ఆల్రెడీ లైనింగ్ది కట్ చేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రాకు. కిటికీలు కూడా తీయలేదు. కిటికీలు తీసానంటే ఈ మిషన్లన్నీ చల్లగా అయిపోతాయి, వెంటనే తుప్పు వచ్చేస్తాయి. అందుకని చల్లటి గాలులప్పుడు, వర్షాలు పడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉంచుకోవాలి మిషన్లు అనేది. నిన్న తెచ్చిన దారపుండ్లన్నీ ఇవన్నీ ఇక్కడ నీట్గా సర్దేసుకున్నాను అనమాట. వెంటనే తీసుకునే విధంగా సర్దేసుకున్నాను. ఇలా ఉందన్నమాట. ఒక పక్క వంట చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మిషన్ పెట్టేసేయాలి. ఇవన్నీ తర్వాత తోముకుంటాను. ముందు అర్జెంట్ బట్టలు అనేది అవి ఇచ్చేయాలి కదా. ఇచ్చేసిన తర్వాత అవి అంతా చూస్తాను. ఇంకా గే బట్టలు కూడా ఉన్నాయండి బోల్డు. అమ్మ హెల్ప్ చేస్తానంది, అమ్మ వచ్చి ఉతుకుతానంది అనమాట. అందుకని నేను నువ్వు మిషన్ పని చూసుకో, అమ్మకి పొలం లేదు, ఇంటి దగ్గరే ఉంటుంది, నేను వచ్చి బట్టలు ఉతికిచ్చేస్తానని చెప్పింది. అందుకని బట్టలు పక్కన పెట్టేశాను. ఇవన్నీ ఆరలేదన్నమాట, నిన్న ఆరేసాము మంచాలన్నీ గుట్టు మీద కొన్ని అక్కడ ఉన్నాయి. స్టడీ టైం అవుతుందిరా, తిని ఏం తెలియట్లా పడుకొని దొరలాడుతున్నాడు ఇటు. ఇప్పుడు రెండు సార్లు స్నానం చేశాడు సాయిగాడు. ఓకేనండి, క్యాబేజీ అయితే ఫ్రై చేసేసి మిషన్ అయితే పెడతాను. అది పొయ్యి మీద పెట్టానంటే అదంతా మాడిపోయిద్ది అనమాట. దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి ఉదయాన్నే చేస్తే. ఈరోజు అమావాస్య కదా, ఈరోజు చాలామంది గుడికి అయితే వెళ్తారు దీపాలు వెలిగించుకోవడానికి. నాకైతే కుదరలేదు, రేపు వెళ్దాం అనుకుంటున్నాను. పోలిపాడ్యమి కదా, రేపు వెళ్ళి రేపు దీపాలు వెలిగించేద్దాం అనుకుంటున్నాను. మీరు క్యాబేజీ ఫ్రై ఎలా చేస్తారు? నేనైతే ఉడకబెట్టనండి. ఉడకబెట్టమంటే ఇంకెక్కువ వాసన వచ్చేసిద్ది అది, అందుకని నేను ఉడకబెట్టను. ఉడకబెట్టకుండానే ఇలా ఫ్రై చేస్తాను. ఏమీ లేదు, ఉత్తది ఇది అని. పచ్చిమిరపకాయలు కానీ టమాటాలు ఉల్లిపాయలు అవేమి వేయలేదు. ఉల్లిపాయలు తినకూడదు కదా.
ఇదిగోండి, లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టేస్తాను అనమాట. శారీతో నైట్ కట్ చేసుకుని పెట్టుకున్నాను కాబట్టి ఈజీగా కుట్టగలిగాను. ఇది చూపించడానికి అంతగా కుదరట్లేదు. ఇదిగోండి, ముందేమో ఇది, వెనక వైపు ఏమో ఇలా ఇచ్చేసాను అనమాట. డో చిన్న ఈ డోరీస్ పెట్టేసి. ఇప్పుడు శారీస్ తెచ్చుకొని అందరూ ఇలానే కుట్టించుకుంటున్నారు కదా, అలా అయితే కుట్టాను. ఇంకో బ్లౌజ్ అయితే కట్ చేయాలి. ఇదిగోండి, ఇది ఎంగేజ్మెంట్ శారీ అనమాట. ఇది కూడా కట్ చేస్తున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కదా చీర అయితే, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదైతే కట్ చేస్తున్నాను. ఇది చాలా చిన్న బ్లౌజ్ అనమాట, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఈ బ్లౌజు అది ఈ బ్లౌజ్ ప్రకారమే కట్ చేయాలి. ఇది కూడా కట్ చేస్తాను, ఎందుకు టైం వేస్ట్ చేసుకోవటం, టైం ఉంది కదా. ఇంకా కూర అయితే వండేసాను, ఇంకా అన్నం తినబోయేటప్పుడు వండేస్తాను అనమాట. ఈలోపు ఇది కూడా కట్ చేసి కుట్టేస్తాను.
ఇంకా మా పాపకి భోజనం అయితే పెడుతున్నాను. ఈరోజు నేను వెళ్ళట్లేదు, మిషన్ దగ్గర వర్క్ ఎక్కువ ఉందని చెప్పేసి మా సాయి మా అమ్మ వెళ్తున్నారు అనమాట. ఇదిగోండి క్యాబేజీ ఫ్రై చేసేసాను, అదే పెడుతున్నాను ఈరోజు పెరుగన్నం. ముందు దేవుడికి తీసేసి దేవుడికి అయితే పెట్టేశాము. నైవేద్యం. ఇన్ని రోజుల నుంచి ఈరోజే నేను వెళ్ళకుండా ఉన్నాను.
ఆపేనా?
రోజు వెళ్తాను కానీ ఇప్పుడు అసలు వెళ్ళదలుచుకోలేదు. ఈరోజు వర్క్ ఎక్కువ ఉంది. అందు కూడా కాక ఉదయం స్నానం చేసి హడావిడిగా ఉండి నైటీ వేసుకున్నాను, శారీ కూడా కట్టుకోలేదు, పని ఎక్కువ ఉందని చెప్పి. ఇంకా మళ్ళీ సాయంత్రం ఆరైందనమాట. చక్కగా మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని దీపారాధన అయితే చేశాను అనమాట. మధ్యలో ఏం వీడియోలు తీయలేదు, ఎందుకంటే అస్సలు టైం లేదు, అందుకని తీయలేదండి. బ్లౌజులు ఎక్కువ ఉన్నాయి కదా, కుట్టడమే సరిపోయింది మొత్తం కూడా. మళ్ళీ రేపు సోమవారం కదా, పాడ్యమి కదా, అందుకని ఇల్లంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను అంతా కూడాను. మిషన్ దగ్గర అంతా సర్దేసి నీట్గా ఇల్లంతా, ఇక్కడ బట్టలు ఉన్నాయి కదా అవన్నీ తీసి సర్దేశాను అనమాట. అసలు ఏం లేకుండా మొత్తం ఈరోజు క్లీన్ చేసుకున్నాను. సగం పిండి అయితే దోశల పిండి అయితే వేసాను, ఇడ్లీ పిండి వేయలేదు. పూజ టైం అవుతుందని లేచి స్నానం చేసి ఇవైతే చూడండి గిన్నెలు ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఇవన్నీ నేను కడగలేదు. పొద్దున ఇవి నేను కడిగాను, ఇవి అమ్మ కడిగిచ్చింది. ఇవన్నీ నేను కడిగిన గిన్నెలు పొద్దున, ఇక సర్దలేదన్నమాట. పాపం అమ్మ ఇంకా సాయంత్రం ఈవినింగ్ ఉండే గిన్నెలు అయితే అన్నీ కడిగిచ్చేసింది. మా పాప కోసం అన్నం వండుతున్నాను, మళ్ళీ సాయంత్రం తీసుకెళ్ళాలి కదా. సాయంత్రం అప్పుడైతే మేము ఎవరు అన్నం తినమండి, మా అమ్మాయి కోసం ఒక్కదానికే వండుతున్నాను. ఇంకా మా స్వామి పని నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా. ప్రతిరోజు నేనే దీపారాధన చేస్తాను. ఇంకా అయ్యప్ప స్వామి పీఠం పెట్టుకొని అయ్యప్ప స్వామికి ఇలా పూజ చేసే అదృష్టం నాకు వచ్చిందని నేను రోజు హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా వేరే విషయాలు ఏవి ఎలా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ మేము ఉన్నంతలో హ్యాపీగా పూజ చేసుకుంటున్నాం, హ్యాపీగానే ఉంటాము.
సింపుల్గానే చేసుకుంటాను, పెద్ద ఆర్భాటాలు ఏమి ఉండవు. ఇంకా పాపకు అన్నం ఇచ్చేసి వచ్చి తర్వాత ఇడ్లీ పిండి వేయాలి. ఇదిగోండి దోశల పిండి అయితే వేసాను, వేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇడ్లీ పిండి ఒకటే కలిపి పెట్టేసి గిన్నెలన్నీ సర్దేసి గడపలు అయితే ఈ పూట వీలైతే ఇప్పుడు క్లీన్ చేస్తాను, లేకపోతే రేపు క్లీన్ చేస్తాను అనమాట ఉదయాన్నే. చాలామంది అమావాస్య అయిపోయినాక గడపలు వాకిళ్ళు అన్నీ క్లీన్ చేసుకుంటారు కదా, అవి రేపు చేస్తాను. ఇంక ఈ రోజు నుంచి లాస్ట్ ఆకాశ దీపాలు చాలామంది పెట్టుకోరు. అసలు ఈ గాలి ఏందో తుఫాను గాలి ఎందుకు వస్తుందో తెలియట్లేదు. తుఫాన్ అని చెప్పారు కదా, గాలి అయితే బీభత్సంగా వేస్తుంది. దీపాలు అసలుకి నిలవట్లేదు పెట్టినా కూడాను. అండి ఇప్పుడు టైం అయితే తొమ్మిది అయిందనమాట. మా స్వామి ఇప్పుడు వచ్చాడు. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండేసరికి దోశ అయితే వేసుకుంటున్నారు. బాగా ఆకలిగా ఉందంట, అందుకని దోశ వేస్తున్నారు. నేను ఈలోపు రేపు ఉదయం పాడ్యమి కదా, పాడ్యమి కోసం దీపాలు అవి రెడీ చేసుకుంటున్నాను. ముప్పై మూడు ఒత్తులు వదలాలి కదా, వాటికి సంబంధించి ఆవు నెయ్యిలో నానబెడతామని చెప్పేసి వేస్తున్నాను. స్వామి పని నుంచి వస్తా ఇవన్నీ తీసుకొచ్చారనమాట. రేపు పూజకు సంబంధించినవన్నీ. అరటి డొప్ప కూడా ఇంతకుముందు పల్లెటూరు రోజుల్లో పల్లెటూరులో బాగా దొరికేవి, ఇప్పుడు ఇవి కూడా దొరకట్లేదు. పది రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారనమాట ఇది. ఇప్పుడే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పొద్దున పూజకి హడావిడి లేకుండా ఉంటుంది కదా, అందుకని సర్దుకుంటున్నాను ఇప్పుడైతే. వేసేదా నేను
సాంబార్.
రే ఏంది గోడ మీద రాస్తున్నా, తీసే అలాంటి లైట్లు. ఇంకా బ్లౌజ్ బ్లౌజులన్నీ కుట్టేసి పొద్దున్న మెషిన్ పెట్టేశాను కదా, ఆపేసాను కదా. నేను మళ్ళీ ఇప్పుడు నా బ్లౌజే కుట్టుకున్నాను అనమాట. రేపు కొత్త చీర కట్టుకుందామని చెప్పేసి ప్రతి పాడ్యమికి నేను కొత్త చీర అనేది కట్టుకుంటాను, అందుకని ఇప్పుడు కూడా కట్టుకుందామని చెప్పేసి బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. కొత్త బట్టలు అయితే ఉంటానే ఉంటాయి, కానీ నాకు కుట్టుకునే టైం లేక కుట్టలేదు. ఇప్పుడైతే కుట్టేశాను. హెమ్మింగ్ చేసే పని లేకుండా మొత్తం మిషన్ కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఉక్సులు కాజాలు ఒకటే వేసుకోవాలి. మిషన్ కుట్టే వాళ్ళకు కూడా హెమ్మింగ్ చేసుకునే టైం లేక ఇలా వేసుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. ఓకే అండి, ఇంకా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఇంకా చాలా పని ఉంది నాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.